Hello everyone, welcome to mini vlog. ఈ విషయం విన్నారా? ఈ మాట విన్నారా? అసలు ఈ దృశ్యం చూసారా? ఇది ఎక్కడి అన్యాయం అండి, ఇది ఎక్కడి ఘోరం అండి? ఇన్ని రోజులు ఈ మగవాళ్ళ కింద ఆడవాళ్లే బలైపోతున్నారు అని అనుకున్నాం కదా, కానీ ఇప్పుడేమో మగవాళ్ళు కూడా బలైపోతున్నారు. అసలు ఏంటి ఈ కాలం ఎటుపోతుంది? అసలు ఏం జరుగుతుంది? భర్త బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడా రాడా అన్న రోజుల నుంచి చంపేసేంత వరకు వచ్చింది ఈ లోకం. అలాంటి రోజులు ఇవి. కానీ కర్ణాటకలో రీసెంట్గా జరిగిన విషయం, సెల్ఫీ దిగుదామని భర్తను నమ్మించి నది దగ్గరికి తీసుకెళ్ళిందంట. సెల్ఫీ దిగే మోజులో భర్తని నదిలోకి తోసేసింది. అంటే తను నది దగ్గరికి సెల్ఫీ దిగుదాము అని వెళ్ళలేదు, భర్తని చంపాలని ఎన్ని రోజుల నుంచో ప్లాన్ వేసుకుంది కాబట్టికి తనకు ఎక్కడా అవకాశం రాక అక్కడ సెల్ఫీ అనే వంక పెట్టుకొని నది దగ్గరికి అయితే తీసుకెళ్ళింది. అక్కడ నది దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఫోటోలు దిగితే కాలు జారి ప్రమాదవశాత్తు అందులో పడిపోయాడు అనుకుంటారనేసి తను అలా క్రియేట్ చేసిందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకమ్మా మీకు ఇష్టం లేకపోతే వాళ్ళకు విడాకులు ఇస్తే వాళ్ళ బతుకులేదే వాళ్ళు బ్రతుకుతారు కదా. చీచి, ఈ లోకంలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఏంటి ఇంత దరిద్రంగా తయారయ్యారు? ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా ఉండాలి అని అన్నారు, కానీ ఏ విషయంలో? పనిచేసే విధానంలో, డబ్బు సంపాదించే విధానంలో, తనతో సమానంగా గౌరవంగా బ్రతికే విధానంలో సమానంగా ఉండమని చెప్పారు. కానీ వాళ్ళు హత్యలు చేస్తున్నారని మీరు కూడా తెగబడిపోయి హత్యలు చేస్తున్నారు. ఎందుకమ్మా? వాళ్ళు వేరే వాళ్ళతో వెళ్ళిపోయారని మీరు వేరే వాళ్ళతో వెళ్ళిపోయి వాళ్ళని మర్డర్ ప్లాన్ అనేది చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఒక్క ఆడవాళ్ళనే అనట్లేదండి, మగవాళ్ళు కూడా ఇలాగే తయారయ్యారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా లోకం మీద కన్ను తెరవని పసికందుల మీద కూడా అగత్యాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. ఇన్ని రోజులు మగపిల్లగాన్ని కనాలంటేనే భయంగా ఉంది అని అనుకున్న రోజుల్లో ఇప్పుడు ఆడపిల్లను కూడా కనాలంటే చాలా భయపడే రోజులు వచ్చాయి. రేపటి భవిష్యత్తులో పిల్లల్ని కనాలన్నా కూడా చాలా భయపడతారో ఏమో మరి. అసలు పెళ్ళి ఇష్టం లేనప్పుడు పెద్దవాళ్లకు చెప్పి చేసుకోకుండా ఉండొచ్చు కదా. చివరికి వాళ్ళని చేసుకునేది ఎందుకు? ఎక్కడికో తీసుకెళ్ళి వాళ్ళని బలి పశువులాగా చంపడం ఎందుకు? నరకం చూపించేది ఎందుకు? అసలు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయో ఏమో. ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మర్చిపోకుండా చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను మరి.